ఆలోచించండి మీరే, నేను చెప్పడం కాదు. 2012లో జరిగిందని ఆమె చెప్తుంది. 14లో 12లో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉంది, 14లో ఏ ప్రభుత్వం? తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఉంది, 19లో వైసీపీ ఉంది. రావచ్చు కదా, ఎందుకు చెప్తున్నారు కదా.
ఆ విలేకరు పేరు ఏమని చెప్పు.
ఇది సందర్భంగా ఎందుకంటే లీగల్గా పోతున్నాను కదా, నా నోటి నుంచి అసలు అమ్మాయో నాకు తెలియదు. నేను పోయింది ఓన్లీ శాసనసభ్యులుగా ఆనాడు ఉన్నటువంటి వ్యక్తి నాకు చెప్తే నేను డిఎస్పీ ఆఫీస్కి పోయాను తప్పితే నేను ఎక్కడా అసలు నాకు వాడు ఎవరో తెలియదు. నా కాల్ లిస్ట్ ఉంది, నా ఫోన్ డేటా ఉంది, నా ఇంటి గడప అడ్రస్ కూడా ఇది అమ్మాయికి. వాళ్ళు నా అపార్ట్మెంట్ సీసీ క్యామ్స్ ఉన్నాయి, రికార్డింగ్ ఉంటుంది, చూసుకోవచ్చు.
సార్, ఇప్పుడు ఏ పార్టీలో ఉన్నారు సార్ మీరు?
నేను ప్రజెంట్ వైసీపీ పార్టీలోనే ఉన్నానమ్మా.
సార్, ఉండి వ్యతిరేక పార్టీ వాళ్ళని ప్రశంసించడం, వ్యతిరేక పార్టీ వాళ్ళని ప్రశంసిస్తే వివిధ ప్రచారాలు జరుగుతాయి కదా విభిన్నంగా.
ఏందమ్మా? వ్యతిరేక
పార్టీ వాళ్ళని ప్రశంసిస్తే ఎమ్మెల్యే గారు.
ఏ పార్టీ వాళ్ళని? అవును, తప్పే ఉంది. పరిపాలన ఎవరు మంచిగా చేస్తే వాళ్ళు ప్రశంసిస్తాం. ఎందుకంటే ఎవరు చేసినా అది నేనైనా, ప్రజెంట్ ఎమ్మెల్యే శాసనసభ్యులు కృష్ణనైనా, లేదా మాజీ శాసనసభ్యులైనా, అంతకుముందు ఎవరైనా, యానాదిరెడ్డి దగ్గర నుంచి, కోనప్పనాయుడు దగ్గర నుంచి, బీద మస్తానరావు దగ్గర నుంచి అందరు పరిపాలన చేసాం, అందరి పరిపాలన చూసాం. కావలిలో ఎవరు పరిపాలన చేస్తే వాళ్ళందరూ అప్రిషియేట్ చేస్తాం, తప్పే ఉంది.
మాజీ ఎమ్మెల్యే గారిని ప్రశంసించారు సార్, ప్రజెంట్ ఎమ్మెల్యే.
అది ఏముంది, దానికి ఇబ్బంది ఏముంది? ఎవరు మాట్లాడింది? ఎవరు 2 సంవత్సరాలు ఏం చేస్తున్నాడు? ఏం చేయలేకపోయారు. ఈనాడు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. కావ్య కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యేగా పనిచేస్తున్నారు. The best ఎమ్మెల్యేగా అవినీతి రహిత పరిపాలన ఎలా ఉంటుందో చూస్తున్నా, సంతోషపడుతున్నా. నేను ఈ సందర్భంగా కూడా ఎమ్మెల్యే గారిని కూడా అభినందిస్తున్నా. ఎందుకంటే మనకు ప్రజలు ఓట్లేసేది ప్రజలను పరిపాలించమని కానీ, ఓట్లేసినటువంటి ప్రజలను దోచుకోమని కాదు. ఇది సందర్భం కాదు. ఎందుకంటే ఈ సబ్జెక్ట్ డిబేట్ కాకూడదనే తర్వాత మాట్లాడతాను ఇంకో ప్రెస్ మీట్లో. ఆ అమ్మాయి విషయంలోనే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా నేను, ఏ మహిళా చెల్లెమ్మను కూడా చెల్లెమ్మ అని నా మనసులో నుంచే మాట్లాడతాను తప్పితే ఏ ఆడపడుచునైనా సరే ఎక్కడైనా సరే సుకుమారుడు అనే వ్యక్తి క్యారెక్టర్ అసెస్మెంట్ అని నిరూపిస్తే కావలి ఉదయగిరి బ్రిడ్జి సెంటర్లో ఏ శిక్షకైనా సుకుమారుడి సిద్ధం. నేను కోర్టులో పరువు నష్టం దావా వేయబోతున్నా, డిఎస్పీ గారికి కంప్లైంట్ ఇవ్వబోతున్నా, ఎస్పీ గారికి కంప్లైంట్ ఇవ్వబోతున్నా, డీజీపీ గారికి ఇవ్వబోతున్నా. ఈ తెర వెనక ఉన్నటువంటి వ్యక్తులు కాల్ లిస్ట్ బయటికి తీయండి. ఎవరెవరు ఉన్నారో నేను చెప్పబలేదు, డిపార్ట్మెంట్ చెప్పొద్ది, ప్రభుత్వం చెప్పొద్ది. నేను కంప్లైంట్ ఇవ్వబోతున్నా. నా మీద ఆధారాలు లేకుండా రాసిన ఏ విలేకరును కూడా వదలదలుచుకోలే ఈ విషయంలోనే. అదైతే మాత్రం వదిలిపెట్టే ప్రసక్తే లేదు. నేను కోర్టుకి అయిపోతున్నా, పరువు నష్టం దావా కూడా అయిపోతున్నా, లీగల్గా నేను ప్రొసీడ్ అవుతున్నా.
మీ అందరికీ కూడా తెలుసు కావలి చరిత్ర. దొంగ బంగారం బిస్కెట్లు ఎవరు చేస్తున్నారు, ఎవరు చేశారు, సుకుమారుడికి ఏం సంబంధం? ధర్మమా? మీడియా సోదరులారు ఒక్కసారి ఆలోచించండి, మిత్రులారు కూడా. సుకుమారుడి క్యారెక్టర్ అదేనా ఆలోచించండి మీరు. ఒక్క విలేకరి, ఒక్క పత్రిక విలేకరి చేస్తున్నటువంటి కుట్ర త్వరలోనే భయపడి ఎక్కడికి వాడు విలేకరు గారు కావాలోనే ఉంటా, చివరి అంకం వరకు కూడా భయపడి ఎక్కడికి భయపడు. లేదా ఒక్కరోజు తేల్చుకుందామా, నీ అనుకునే నాయకుడు నువ్వు కలిసి రాండి కొట్టుకుందాం. I'm ready, నేను ఒక్కడే వస్తా, మీరు ఎంతమంది తీసుకొచ్చి కొట్టండి కొట్టండి, I'm ready, సిద్ధం. లేదా ఇంకోటి కూడా చెప్పారు ఇటీవల కాలం విన్నా, ఎలక్షన్ ముందు కూడా విన్నా, రౌడీల్ని పంపించి చంపించేస్తా 5 నిమిషాలని చెప్పారంట. I'm ready Sukumar Reddy. అంతేగాని నా క్యారెక్టర్ని దయచేసి మీడియా మిత్రులకి, కావాలి ప్రజానికానికి, ఈ తెర వెనుకను ఉన్నటువంటి దొంగలకి నేను చెప్తున్నా, సుకుమారుడి క్యారెక్టర్ ఇప్పుడు కూడా తెరిచిన పుస్తకం, తెల్ల కాగితం నా జీవితం. తప్పుడు పనులు చేసి సుకుమారుడి బతకలేదు, బతకడు. ఆ పరిస్థితి చేసిన రోజు సుకుమారుడి చనిపోయినట్టే నా దృష్టిలో. నేను ఎలాగ బతికా, విలువలు, విశ్వసనీయత, మానవ సమాజంలో బతుకుతున్నాం మనం, మృగాలం కాదు. ఎందుకంటే ఒక ఇంటికి ఒక ఆడపడుచు మన సహాయానికి వస్తే చెల్లెమ్మ అని చెప్పి మన సొంత చెల్లెలకి ఏ విధంగా బిడ్డ జరగద్దో, లేదా నా కూతురికి ఏ విధంగా జరగద్దో, నా భార్యకి ఏ విధంగా జరగద్దో ఆలోచించానే కానీ ఏనాడు దురుద్దేశంతోనో వేరే చూపులతోనో సుకుమారుడి చూడలేదు. చెల్లెమ్మ, నువ్వు ఏ ఇంటికైతే వచ్చావో, ఏ ఇంటికైతే నువ్వు సహాయం చేయమని వచ్చావో, 1000 కోట్లు ఆస్తుందమ్మా, నింద 1000 ఇస్తానంటే 5 కోట్లు తీసుకో తల్లి వాళ్ళ దగ్గర నుంచి, నా దగ్గర అంత డబ్బు కూడా లేదమ్మా, నాకేం సంబంధం తల్లి. దయచేసి చెప్పుడు మాటలు విని ఆ చెల్లెమ్మకు మళ్ళీ చెప్తున్నా, అనవసరంగా కోర్టులకి చట్టపరంగా ముందుకు పోయేదానికి నువ్వెందుకు తల్లి అనవసరం, వాళ్ళ వల్ల నువ్వు బలిపశు కావద్దు. నీకు అన్యాయం జరిగింది చెప్పుకోండి. ఏం చేస్తున్నా అమ్మాయి, మా అమ్మగారికి చెప్పిందంట. ఇది ఏమ్మా 2019లో మన జరిగింది కదా, ఎస్పీ గారు తిరుమలేశ్వర రెడ్డి గారు కేసులు పెట్టిన ఎవరైనా బాధితులు రమ్మంటే ఎటు పోయామంటే మా అమ్మగారింటికి పోయా. ఇప్పుడు వచ్చింది నాకు గుర్తు.
అంటే ఇప్పుడైతే సుకుమారుడిని బ్లేమ్ చేస్తే ఏమైనా చేసేయచ్చు, చేయండి. మహా అయితే ఏం చేస్తారు? దొంగ కేసులు పెట్టి జైలు పంపిస్తారు. జైలు ఆ పని ఏం పెట్టారు కదా, బయటకు వస్తాను కదా, అడగపోను, పారిపోను. సుకుమారుడు అయితే పారిపోడు. దయ ఉంచి చెల్లెమ్మ, మళ్ళీ చెప్తున్నాను, చెప్పుడు మాటలు విని ఇటువంటి తప్పుడు ఆరోపణలు ఆధారాలు లేకుండా వేసిన దాని మీద నేను లీగల్గా ముందుకు పోతున్నా. మహిళా చెల్లెమ్మలందరినీ కోరుకుంటున్నా, సుకుమార్ రెడ్డి ఈ మనస్తత్వం ఏందో ఈ కావలి నియోజకవర్గంలో మహిళా చెల్లెమ్మలకి జిల్లాలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, ఎవరిని అడిగినా సుకుమార్ రెడ్డి క్యారెక్టర్ ఏందో ఎవడైనా చెప్తాడు. దయ ఉంచి ఇటువంటి లుచ్చా రాజకీయాలు, నీచ రాజకీయాలు చేయొద్దని కూడా మీడియా మిత్రుల ద్వారా హెచ్చరిస్తూ ఈ రోజు ఈ పత్రికా సమావేశం ఇచ్చేసినటువంటి electronic media, print media, YouTube channel వారికి, నాతో కూర్చున్నటువంటి సహచర మిత్రుల అభిమానులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు, నమస్కారం. చాలా మందికి తెలుసు, రాజకీయ ముసుగు వేసుకొని కొందరు దొంగలు ఏ విధంగా ప్రవర్తిస్తారో చాలా మందికి తెలుసు. నేను మాట్లాడకూడదు పేర్లు, ఒకరిని మనం వ్యక్తిగతంగా ఆధారం లేకుండా విమర్శించాను నేను ఎప్పుడు. ఒక మాట అనేటప్పుడు సుకుమారెడ్డి క్యారెక్టర్ని ఎన్నిసార్లు అసెస్ చేస్తారో దసరా తర్వాత దసరా లోపల రాజకీయ యుద్ధం ప్రకటిస్తున్నా వదిలే ప్రసక్తే లేదు. దేనికి భయపడ్డు సుకుమార్ రెడ్డి, ఇది రాసి పెట్టుకోండి. నేను ఎక్కడికి పారిపోలా, కావలిలోనే ఉంటున్నా, నా పని నేను చేసుకుంటున్నా. ఇటీవల కాలంలో రాజకీయాలు చూసి రాజకీయాల నుంచి విరమించుకొని స్వచ్ఛంద సేవా సంస్థ మా తల్లిదండ్రుల పేరుతో ఏర్పాటు చేసుకొని పేద విద్యార్థులకి బాగలేకపోతే ఆరోగ్యం పరంగానో చూపించుకొని చచ్చిపోయిన రోజు ఆ 10 మంది వచ్చి తీసుకోపోతారు, ఏడుస్తా చాలు మన జీవితానికి ధన్యం అయిపోద్ది డిసైడ్ అయిపోయింది. కామ్గా ఉండదలుచుకోండి. కానీ ఈ ఇంత నీచాతి నీచమైనటువంటి ప్రవర్తిస్తున్నటువంటి ఇంత ఒక వ్యక్తిని ఎన్నిసార్లు అసెస్ చేస్తారు? గతంలో మీ అందరికీ తెలుసు, కలెక్టర్ శేషగిరి బాబు నేను సెకండ్ వైఫ్ని అని చెప్పి కావలిలో ఒక మహిళా చెల్లెమ్మ వీడియో వదిలితే ఆ రోజు ఒక కంటైనర్ నిన్న డబ్బు వస్తే సుకుమారెడ్డి తీసుకొని పోయాడు అని చెప్పింది మహాతల్లి. ఆ రోజు కూడా పోలీసు డిపార్ట్మెంట్ కేసు పెట్టి డిపార్ట్మెంట్ అందరం పోయి విలేకరులు తీసుకునే సమక్షంలో ఆ అమ్మాయి చేత ఎవరు పెట్టించారో కూడా ఆ రోజు మీరే, ఆ రోజు నిర్దోషిగా సుకుమారెడ్డి ఆ రోజే చేశారు. బాగుంది. ముఖ్యంగా చాలా స్పష్టంగా ప్రశ్నిస్తున్నా చెల్లెమ్మని పాప నేను, సుకుమారెడ్డి కడతాడా దేవరకొండ సుధీర్ రెడ్డి కడతాడా? పేరు కూడా తెలియకుండా డబ్బిచ్చామ్మా నువ్వు చెల్లెమ్మ. దేవరకొండ సుధీరమ్మ, సుధీర్ రెడ్డి కాదమ్మా.
సరే, డిఎస్పీ గారి ఆఫీస్ నుంచి పోయేటప్పుడు వాళ్ళు పిల్లకాయలను పంపించి నా పేరు చెప్పించి ఉండొచ్చు. ఎందుకంటే వాళ్ళ నైజం అది, నీ దగ్గర డబ్బులు తీసుకున్న వ్యక్తుల నైజం అది. దానికి సుకుమారికి ఏం సంబంధం? చాలా మంది కావలి నియోజకవర్గంలో అధికార పార్టీలో ఉన్నప్పుడు ప్రభుత్వం ఏర్పడతా జగన్మోహన్ గారు ముఖ్యమంత్రిగా ఉండగా కావలిలో సుకుమారి పేరు చెప్పుకొని చాలా మంది నాయకులు చాలా చేశారు. అన్ని నిన్న నేనే మోసా, విత్ సాక్ష్యాలు ప్రూఫ్లతో సహా ఆధారాలతో సహా. దసరాలో కానీ దసరా తర్వాత కానీ నేను మళ్ళీ 100 ఎపిసోడ్లు ఉంటాయి. కబడ్దార్, మళ్ళీ చెప్తున్నా, నేనేం భయపడి పారిపోయే రకం కాదు. ఇంత నీచంగా దిగజారినటువంటి నాయకులతో కలిసి పనిచేశానని చెప్పి బాధపడుతున్నా. ఈరోజు నేను సిగ్గుతో తలదించుకోవాల్సిన పరిస్థితికి వచ్చాను. నేను ఇటువంటి వ్యక్తితోనే ప్రయాణం చేసింది. ఇదేనా రాజకీయం నేర్పించింది మనకి పెద్దలు? విలువలతో విశ్వసనీయతతో రాజకీయాలు నేర్పిస్తే పనిచేశాం మేము. డబ్బు కోసం ఆశించి పనిచేయలేదు. ఇదే మీడియా మిత్రులు సాక్షిగా అడుగుతున్నా నేను. కరోనా కాలంలో మీరందరూ కూడా పనిచేశారు పాపం, కష్టకాలంలో మనందరం కూడా పనిచేశాం. ఎవరైనా ఒక్క రూపాయి సహాయం చేశారా ఆనాడు? నిజాయితీగా నేను చేయగలిగిన సహాయం చేశాను నేను. ఎంతో మంది అక్క చెల్లెమ్మలు ప్రాణాలు కాపాడాను నేను. సొంత నిధులు వెచ్చించాను, ఆక్సిజన్ సిలిండర్లు ఏర్పాటు చేశాం. హాస్పిటల్కి బిల్లులు కట్టలేని పరిస్థితుల్లో ఉన్న కార్పొరేట్ హాస్పిటల్ బిల్లులు కట్టాం, సాయం చేశాను నేను. ధైర్యంగా చెప్తాను, అడ్రస్ చేసిన సహాయం కూడా ఉంటుంది. ఏ రోజు చెప్పుకోవాలి. ఈరోజు ఎందుకు చెప్తున్నానంటే ఆ చెల్లెమ్మ ఆరోపించింది, మళ్ళీ ఇంకొక చెల్లెమ్మ కూడా చేస్తారు రాబోతున్నా తొందరలో. స్క్రిప్ట్ ఎలక్షన్ ముందే 3 నెలల ముందే నా మీద డబ్బులు ఇచ్చి రేప్ కేసు పెట్టించి లోపలేయాలని కుట్ర పన్నితే ధైర్యం దమ్ము చాలక ఆగిపోయింది. ఎవరబ్బా, ఎవరు పెడతారు మహిళా తల్లి చేత నా మీద పెట్టారు అనుకుంటే ఇప్పుడు ఈ అమ్మాయి అనేది తెలియంది అంతిమంగా. ఇంకొక ఆమె ఎవరో పడుకున్నారంట, రేపా మాపో ఆమె చేత కూడా ప్రెస్ మీట్ పెట్టిస్తారంట. వ్యాపారాల్లో పొలాలు కొనుక్కొని ఉంటాం, ఎన్నో చేస్తుంటాం బిజినెస్లు తప్పితే వ్యాపారంలో నీతి నిజాయితీగా. నేను మళ్ళీ చెప్తాను ఈ మాట, సుకుమార్ రెడ్డి అనే వ్యక్తి రియల్ ఎస్టేట్లో కూడా నీతిగా నియమంగా రూల్స్కు వ్యతిరేకంగా లేకుండా రూల్స్కు లోబడి న్యాయబద్ధంగా డాక్యుమెంట్ క్లియర్గా చూసుకొని పొలాలు కొన్నాడు తప్పితే ఉండొచ్చు ఫ్యామిలీ డిస్ప్యూట్ ప్రతి దాంట్లో ఉంటాయి, కుటుంబ సమస్యలు ఉండొచ్చు, వాళ్ళు వాళ్ళు పరిష్కారం చేసుకొని తీసుకున్న. మధు గారు చిరంజీవిని ఇటీవల కాలంలో 20 నాడు కలిసి వచ్చాడు, ఇప్పుడే తెలుస్తుంది నాకు. ఇప్పుడే చెప్పారు ఎవరు, మీ ద్వారా తెలిసింది నాకు కూడా. ఆయన జనసేనలో పోతాడని అనుకున్నాను. నేను దసరా తర్వాత నా రాజకీయ భవిష్యత్తు నేను ఏమి యుద్ధం ప్రకటిస్తానా? నేను ప్రెస్ మీట్ అనౌన్స్ చేసిన మాట వాస్తవం. ఎందుకు చేశానో ప్రతి అంశం క్షుణ్ణంగా చెప్తాను. ఎందుకంటే ఈరోజు ఈ సబ్జెక్ట్ డిబేట్ కాకూడదని ఈ విషయాన్ని ఇంతటితో ముగిస్తాను.